అతి పురాతనమైన ఆలయము భావనారాయణ స్వామి.
తాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. నా పేరు బృందావనం రాఘవ్ కుమార్. గరుత్మంతుడు తల్లి అయినటువంటి వినతాదేవి ఇక్కడ గంధపు వనంలాగా ఉండేదిట. అగస్త్య మహాముని సప్తర్షుల్లో చాలా పొట్టివాడు. ఆయన
Hi friends, good morning అందరికీ నమస్కారం.
Good morning to all.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా శ్రీకాంత్? ఎక్కడికి వెళ్తున్నాం?
ఇప్పుడు చినగంజాం వెళ్తున్నాం.
చినగంజాం మండలంలోని పెదగంజాంలో ఉన్న భావనారాయణ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఈ temple వచ్చేసి మనకి పంచ ఆరామ క్షేత్రాలు 5 ఉన్నాయి మన దేశంలో. అలాగే పంచ భావనారాయణ స్వామి టెంపుల్స్ 5 ఉన్నాయి. అవి వచ్చేసి మనకి బాపట్లలో bhavanarayana swamy temple ఒకటి, పొన్నూరు, కాకినాడ, అలాగే కృష్ణా జిల్లాలో ఉన్నాయి. మన ఛానల్లో ఆల్రెడీ మనకి పొన్నూరు, బాపట్ల టెంపుల్స్ ఉన్నాయి. అవి కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనం చినగంజాం మండలంలో ఉన్న పెదగంజాం భావనారాయణ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇది 8వ శతాబ్దంలో చోళరాజులు ముఖమండపాన్ని నిర్మించారు. దీనికి చాలా చరిత్ర ఉంది. ఇప్పుడు మనం చినగంజాం రైల్వే గేట్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి చినగంజాం మీదుగా పెదగంజాం వెళ్ళవచ్చు.
అయితే ఫస్ట్ వచ్చింది.
ఇదిగో చూడండి,
దాని పక్కనే ప్రాథమిక పాఠశాల కూడా ఉంది. దాని పక్కనే సచివాలయం కూడా ఉంది, హై స్కూల్.
వచ్చేసాం temple దగ్గరకి. చూడండి, మహాలక్ష్మమ్మ చెట్టు దగ్గర ఉంది ఈ temple. ఈ పెదగంజాంలో ఉన్న bhavanarayana swamy temple చీరాల నుంచి సుమారు 36 కిలోమీటర్ల దూరంలో ఉంది.
జటాయువు, జటాధరుడు.
చూడండి నాగేంద్ర స్వామి.
విఘ్నేశ్వరుడు.
చూడండి, ఇదే మనకి పెదగంజాంలో ఉన్న bhavanarayana swamy temple. అతి పురాతనమైన temple. ధ్వజస్తంభము, అలాగే ఇది ఆలయ ముఖమండపము. ఈ ఆలయ ముఖమండపాన్ని చోళరాజులు నిర్మించారు. చూడండి, ఇదే అతి పురాతనమైన ఆలయము.
చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు. చూడండి కృష్ణుడు, మహేంద్ర స్వామి. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయ వినతా సుప్రసన్నాయ అగస్త్య స్థాపనాయ చ గంధాపురనివాసాయ భావదేవాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ.
నమస్కారం. ఇప్పుడు మనం బాపట్ల జిల్లా చినగంజాం మండలం Pedaganjam గ్రామంలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన ఆలయము bhavanarayana swamy temple వచ్చాము. ఈ ఆలయ చరిత్ర గురించి, ఈ ఆలయ విశిష్టత గురించి మన స్వామివారి పూజారి గారు వివరిస్తారు. ఈ ఆలయ చరిత్ర తెలుసుకుందాం. అలాగే మన దేవాలయాలను రక్షిద్దాం, పురాతన దేవాలయాలను రక్షించి మన భావితరాలకు అందిస్తాము.
హరి ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. వైఖానసకులే జాతం భారద్వాజగోత్రోద్భవం కృష్ణమాచార్య ఉభేయం మమ గురుం ప్రణమామ్యహం. గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీభావదేవముభయప్రదమధ్యనేత్రం చండాంశకోటిరుచిరోజ్వల తీక్ష్ణచక్రం సోమప్రకాశ జలజం కటిమధ్యపాణిం వందే రమా వసుమతీ సహితం సురేశం శ్రీభూయుక్తం హరిం నత్వా మునిం విఖనసం మునీన్ వక్షే హంసోత్సవం విష్ణో శాంతం వీశం సుదర్శనం శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. నా పేరు బృందావనం రాఘవ కుమార్. నేను శ్రీ భూనీలా సమేత భావనారాయణ స్వామి వారి యొక్క ఆలయ క్షేత్రంలో గత 30 సంవత్సరాలుగా స్వామివారి యొక్క కైంకర్యం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఆలయం అతి పురాతనమైనది. వినతా సుప్రసన్నాయ అగస్త్య స్థాపనాయ చ గంధాపుర నివాసాయ భావదేవాయ మంగళమని అనాదిగా వస్తున్నటువంటి మంగళాశాసనం. నిత్యార్చనలో కూడా హారతిచ్చిన వెంటనే మంగళాశాసనం చెప్పడం మాకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అయితే దీని వివరణ ఏమిటంటే, గరుత్మంతుడు తల్లి అయినటువంటి వినతాదేవి ఇక్కడ గంధపు వనంలాగా ఉండేదిట ఒకప్పుడు కూడా. చరిత్ర చెప్తున్న సత్యం మనకి. ఆ గంధపు వనంలో గరుత్మంతుడు తల్లి అయిన వినతాదేవి కూర్చొని తపస్సు చేసిందట. ఆమె నారాయణుడి కోసం పరితపిస్తూ ఉండగా అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆమెకి భావమే నారాయణుడిగా ఉద్భవించాడని, అందువలన భావనారాయణుడిగా స్వామివారు స్వయంభూగా వెలిశాడని చెప్పి మనకి ప్రతీతి. తరువాత కాలగర్భంలో వింధ్యా సాత్పుర పర్వతాలు విపరీతంగా అహంకారంతో పెరిగిపోతున్నాయట. దానివల్ల ఏమిటి మనకి ప్రకృతికి నష్టం అంటే, ఉత్తర దక్షిణ భారతదేశానికి పెట్టని గోడల వలె అయిపోతుంటే దక్షిణ భారతదేశానికి పవనం ఆగిపోతున్నది. గాలి లేకపోవడం వలన జీవరాశులన్నీ కూడా మృతి చెందుతున్నాయి. అందువలన అందరూ కూడా ఆలోచించి ఏం చేయాలి, ఎవరు దీనికి సమర్థులు అని ఆలోచిస్తే అగస్త్య మహాముని సప్తర్షుల్లో చాలా పొట్టివాడు. ఆయన మహానుభావుడిని ఆయన అందరూ కూడా ప్రార్థించడం చేత ఆయన వచ్చి వింధ్య సాత్పుర పర్వతాల యొక్క అహంకారాన్ని అణిచి నేను దక్షిణాది యాత్రలకు వెళుతున్నాను, మీరు ఇట్లా ఆగండి అని చెప్పి వాటిని ఆపి వాటి అహంకారాన్ని అణిచి తదుపరి దక్షిణాది యాత్రలకు వెళుతూ వస్తూ ఉన్న మార్గ మధ్యంలో ఈ గంధాపురి క్షేత్రాన్ని దర్శించి ఆయన సముద్ర తీరంలో వెళుతూ చూచి ఇక్కడ అప్పటికే ఇసుక మేట వేసుకుపోయి స్వామివారు అంతర్ధానమైనాడు. తర్వాత ఆయన వచ్చి స్వామివారిని బయటికి తీసి ఇక్కడ ఇంకొక ప్రత్యేకత, ఒకసారి ఆల్రెడీ ఉన్నది కాబట్టి వినతా సుప్రసన్నుడైన పరమాత్మని ఇంకొక ప్రత్యేకత కల్పిద్దామని చెప్పి సూర్యకిరణాలు పడే విధంగా స్వామివారు మరలా ప్రతిష్ఠ చేశారని 2 సార్లు ఉద్భవించినట్టయింది స్వామి. ఆ సూర్యకిరణాలు మనకి మాఘమాసంలో అలాగే ఆశ్వీజ మాసంలో సంవత్సరంలో 2 సార్లు ఈ మనకి సూర్యకిరణాలు పడేటువంటి దగ్గర దగ్గరగా వారం రోజులు సూర్యకిరణాలు మనకు స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉన్నది. అలాగే దీనిని ఆతప స్నానం వేద ప్రమాణాన్ని అనుసరించి సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవం, భావనారాయణుడు పరోక్ష దైవం. ఆ సూర్యనారాయణ ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుడు తన యొక్క కిరణాలతో ప్రతి ప్రకృతినంతా కూడా పులకింపజేస్తాడని మనందరికీ కూడా తెలుసు. అలాగే పరోక్ష దైవమైన భావనారాయణ స్వామి వారిని అభిషేకించడం అత్యంత అద్భుతమైనటువంటి సంఘటన, దుర్లభమైనటువంటిది. ఇది అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి రోజున ఒక్క రోజు మాత్రమే మనకి దర్శనం కలుగుతుంది. కానీ ఇక్కడ మనకి సంవత్సరంలో దాదాపుగా 15 రోజులు ఈ దర్శనం ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇది బాపట్ల జిల్లా గంధాపురి క్షేత్రంలో వెంచేసినటువంటి భావనారాయణ స్వామి పంచభావన క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెంది ఉన్నాడు స్వామివారు. అలాగే ఇక్కడ అనంత పద్మనాభ స్వామిని కూడా అనాదిగా స్వామివారు గంజాం వారి ఇలవేల్పుగా ఇక్కడ పూజ చేయబడుతూ ఉన్నాడు. త్రివేంద్రం నుంచి స్వామివారిని ఆ రోజున పడవల్లో తీసుకువచ్చి స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారని చెప్పి ప్రతీతి. ఆనాటి నుండి గంజాం వారి వంశం అభివృద్ధి అని చెప్పి వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడికి వచ్చి స్వామివారి మొక్కుబళ్ళు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రసన్నాంజనేయ స్వామి, భావనారాయణ స్వామి దిండి అనేటువంటిది ఒక ప్రదేశం ఉంది మాకు దగ్గర దగ్గరగా 1 కిలోమీటర్ దూరంలో. అక్కడ చెరువు తవ్వుతుంటే స్వామివారు బయటపడితే ఆయన కూడా తీసుకొచ్చి ఇక్కడ భావనారాయణ స్వామి క్షేత్రంలో దక్షిణాభిముఖంగా, ఏమిటి విశేషణం దక్షిణం అంటే సీతాన్వేషణ పరుడైనటువంటి హనుమంతుడు స్వామివారు సీతాన్వేషణ చేయడం కోసం అక్కడ సముద్ర తీరం రామేశ్వరంలో సముద్ర తీరంలో నుంచొని ఆయన అక్కడి నుంచి ప్రయాణం సాగించాడు. కాబట్టి దక్షిణముఖంగా వెళ్ళేటువంటి ఆంజనేయ స్వామి చాలా శక్తివంతంగా ఉంటాడని వేదం చెప్తోంది. అటువంటి మాకు ఇక్కడ కోరికలన్నీ కూడా నెరవేరుతూ భక్తాదులు తండోపతండాలుగా వచ్చి ఇక్కడ సంతానప్రదులైనటువంటి పరమాత్మని దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ అలాగే ఇక్కడ శాసనం ప్రకారం మనం చూసినట్లయితే చోళరాజులు ఈ ఆలయాన్ని మరలా దాన్ని అభివృద్ధి చేశారని చెప్పి మనకు కనబడుతూ ఉన్నది. శాలివాహన శకం 770వ సంవత్సరంలో మంటప నిర్మాణం అంతా కూడా పునర్నిర్మాణం జరిగి అంతా అభివృద్ధి అని చెప్పి మంటపంలో ఉన్నటువంటి స్తంభాల మీద ఉన్న శాసనాలను బట్టి మనకు అర్థమవుతున్నది. కాబట్టి అతి పురాతనమైనటువంటి భావనారాయణ స్వామి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకొని స్వామివారి యొక్క ఇంకా మీకు విశేషణాలు, నివేదన బండ అనేటువంటిది ఒకటి, అది కూడా తెలుస్తూ ఉంటుంది. అలాగే రాతి రథంతో కూడా ఉత్సవాలు జరిగేవని చెప్పి మాకు కాలంలో ఇప్పుడు ఒక రథ చక్రాలు రెండు మాత్రం మిగిలి ఉన్నాయి. ఇవన్నీ కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగేటువంటి దివ్య వైఖానస ఆగమోక్త ప్రకారంగా జరుగుతున్నాయి. కావున యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి శ్రీభూనీలా సమేత భావనారాయణ స్వామి వారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.
ఉంటుంది. అందుకే స్వస్తి శ్రీ విజయాబ్ది, స్వస్తి శ్రీ విజయాబ్ది శాలివాహన శకం అంటే మన హిస్టరీ తెలిసిన వాళ్ళకి దాదాపుగా మనకి 11 అది విశేషం.
చూడండి, ఇది చోళరాజులు. చూడండి, ఒకప్పుడు మనకి రాతి రథం ఉండేది. వాటి తాలూకు ఇప్పుడు చక్రాలు మాత్రమే మిగిలి ఉన్నాయి.
చాంద్రమాన జయనామ సంవత్సరం గ్రామ ప్రజల సహకారంతో 2007లో గంధాపురి అక్కడ అది అట్లా రికార్డులు ఉంటే మీకు కొంచెం.
అవును. జై శ్రీరామ్. రాముని వారి temple. అలాగే ఇక్కడ hanuman చాలీసా కూడా ఉంది చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి చేరువవుతుంది. Thank you for watching.